జయ హో జయ హో పునరుత్థానుడా, జయ హో జయ హో మృత్యుంజయుడా.
సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభు వారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవ జనాంగమా, రేపు గుడ్ ఫ్రైడే కదా. ఇమాన్యుయల్ మినిస్ట్రీ సెంట్రల్ మందిరంలో ఆదివారపు ఆరాధన జరిగినట్లుగానే మూడు ఆరాధనలు ఉంటాయి. ఫస్ట్ సర్వీస్ ఐదు నలభై ఐదుకి దివ్యమైనటువంటి వర్తమానం. గాడిదలకి ఏం తెలుసు గంధపు చెక్క విలువ, పందికి ఏం తెలుసు పన్నీరు విలువ, వెర్రివాడికి ఏం తెలుసు క్రీస్తు విలువ. చక్కటి వర్తమానం. తప్పకుండా ఉదయకాలం వర్తమానం విని ఆశీర్వదించబడండి. సెకండ్ సర్వీస్ ఎయిట్ థర్టీకి, అలాగే థర్డ్ సర్వీస్ లెవెన్ ఫిఫ్టీన్కి గెత్సెమనే నుండి గెత్సెమనే తోట నుండి గొల్గొతా కొండ వరకు ఈ యాత్రలో ఏం జరిగింది, ఈ యాత్రలో మనకు నేర్పే ఆత్మీయ పాఠాలు వినండి, ఆశీర్వదించబడండి, అనేకులకు షేర్ చేయగలరని ప్రేమతో తెలియచేస్తూ, మంచిది. ఈ శ్రేష్ఠ గడియలో ఓ దివ్యమైన అనుభవం, ఓ దివ్యమైన వర్తమానం. కొన్నిసార్లు మన ఎదుగుదలను చూడలేక దేవునిలో మనం ఎదుగుతున్నప్పుడు, ఆర్థికంగా, ఆత్మీయంగా అన్ని విషయాల్లో మనం ఎదుగుతూ ఉన్నప్పుడు ఎదుగుతూ ఉన్నప్పుడు వారవలేని సాతాను వారవలేని సాతాను అనుచర జనం మనల్ని తొక్కాలి, అణచాలి, మన కుటుంబాలు పతనమైపోవాలి, పైకి రాకూడదు అని శత్రువైన సాతాను అనేక రకాలుగా వాడు ప్రయత్నం చేస్తాడు. కొన్ని సందర్భాల్లో వాడి ప్రయత్నాలు సఫలమైనట్లుగానే కనపడతాయి. వాడు ఎప్పటికీ ఎన్నటికీ సఫలం కాలేడు, వాడు ఎప్పటికీ విఫలుడే. యేసయ్యను ఆరాధించే నీవు ఎప్పటికీ సఫలుడవే.
అయితే అణచబడేటప్పుడు నేను అణచబడుతున్నాను, తొక్కేసారు, అయిపోయింది నా పని అన్నట్లుగా అనిపిస్తుంది. తమ్ముడు, చెల్లి, ఈ మాట దేవుని మాటకు అంగీకరించు. ఎక్కడ అణచబడతావో అక్కడే ఆకాశమంత ఎత్తుకు దేవుడు నిన్ను లేవనెత్తటం ప్రారంభిస్తాడు. ఎక్కడ జనాలు నిన్ను త్రొక్కాలని ప్రయత్నం చేశారో, ఎక్కడ అణచాలని ప్రయత్నం చేశారో, ఎక్కడ నువ్వు పైకి రాకూడదని లోకంలో ఉన్న మనుషులు, వ్యక్తులు, శక్తులు అందరూ ఏకమై పాతాళానికి తొక్కాలని ప్రయత్నం చేశారో వాడు పాతాళానికి వెళ్తాడు. వాడి కళ్ళ ఎదుటే, అదే దావీదు గారు అంటారు కదా, నా శత్రువు ఎదుటే నాకు భోజనాన్ని సిద్ధపరిచావు, నా గిన్నె నిండి పొంగి పొర్లుతూ ఉందని. ఎస్, విశ్వసించండి. దేవుడు మనకిచ్చిన కృప యేసుక్రీస్తు వారిలో కానీ మనలో ఉండే యేసుక్రీస్తు వారి ద్వారా మనకు సంక్రమించిన కృప. క్రైస్తవుడు అగరు చెక్క లాంటివాడు. చెప్పండి, ఏ చెక్క? అగరు చెక్క. సృష్టిలో ఉన్న రెండు కర్రలు చాలా విచిత్రమైనవి. ఒకటి తుమ్మకర్ర. తుమ్మకర్రను కొన్ని నెలల పాటు, రోజుల పాటు నీళ్ళల్లో నానబెట్టి తర్వాత బయటికి తీస్తే దాని బలం అధికమవుతుంది. పల్లెటూళ్ళలో ఈ ఎద్దుల బండి ఇరుసు చక్రాలు ఉంటాయి కదా, తుమ్మకర్రతో చేస్తారు. చేసే ముందు ఏం చేస్తారంటే చెట్లో నుంచి తీసి వెంటనే ఇరుసు చక్రం చేయరు, దాన్ని కొన్ని రోజుల పాటు నీళ్ళలో నానబెడతారు. దానివల్ల ఏమవుద్దో చెప్పంటారా? దాని బలం అధికమవుతుంది. అగరు కూడా భూమిలో పాతి పెట్టేటప్పుడు సహజంగా అగరు కొంచెం సువాసనతో ఉందే ఉండేది. సహజసిద్ధంగా దాని స్వభావం సువాసన. అయితే దాని చెక్కను కానీ కొమ్మను కానీ భూమిలో మనం నాటితే, వినండి ఆ దివ్యమైన మాటలు.
సంఖ్యాకాండం ఇరవై నాలుగవ అధ్యాయం ఆరవ వచనం. వాగుల వలె అవి వ్యాపించి ఉన్నవి, నదీ తీరముల యందలి తోటల వలెను, యెహోవా నాటిన అగరు చెట్ల వలెను. విన్నారా? ఇక్కడ ఒక దివ్యమైన మాట. ఒక చెట్టు ఉందట, ఆ చెట్టు పేరు అగరు. విచిత్రం ఏంటో తెలుసా? ఆ చెట్టును సాక్షాత్తు దేవుడైన యెహోవాయే నాటాడట. చాలా చోట్ల మనం న్యూస్ పేపర్లో చూస్తాం, పలానా స్థలానికి రాష్ట్రపతి గారు వచ్చారు, మొక్కను నాటారు. ప్రధానమంత్రి గారు పలానా ప్రాంతాన్ని దర్శించారు, జ్ఞాపకార్థంగా ఒక మొక్కను నాటారు. ముఖ్యమంత్రి పలానా ప్రాంతానికి వెళ్ళారు, అక్కడ ఒక మొక్కను నాటారు అని ఆయా అధికారులు మొక్కలు నాటే కార్యక్రమాన్ని చూస్తాం. విచిత్రం ఏంటంటే మన ఆరాధ్య దైవం తండ్రి అయిన దేవుడు ఒక చెట్టును నాటాడట. ఆ చెట్టు అగరు చెట్టు. సాక్షాత్తు దేవుడైన యెహోవాయే అగరు చెట్టును నాటినట్లుగా లేఖనాల్లో చూస్తాం. దేవుడు నాటిన ఈ అగరు చెట్టు ఎవరు? ఎవరో చెప్పమంటారా? ఆ అగరు చెట్టే మన ఆరాధ్య దైవం ప్రభు అయిన యేసుక్రీస్తు. మరో కోణంలో చెప్పాలంటే యేసుక్రీస్తు రక్తముతో విమోచించబడిన క్రైస్తవులందరూ యెహోవా నాటిన అగరు చెట్ల లాంటి వారు. అగరు చెట్టు యేసుక్రీస్తు వారికి ఎలా సాదృశ్యం అనేదే కదా మీ ప్రశ్న. సృష్టిలో ఉన్న చెట్లన్నిటిలో ఈ అగరు చెట్టు ఒక వింతైన, విచిత్రమైన, ముగ్ధ మనోహరమైన, అత్యద్భుతమైన గుణం కలిగింది ఈ అగరు చెట్టు. ఏంటి అగరులో ఉన్న ప్రత్యేకత చూడండి. అగరు కొమ్మను మనం విరిచిన, అగరును మన గొడ్డలితో చెక్కిన, చెక్కేటప్పుడు కొమ్మ విరిచేటప్పుడు దానిలో నుంచి వచ్చే వాసన సుగంధభరితం, పరిమళాన్ని వెదజల్లేటట్లుగా బహు అద్భుతమైన సువాసన. విచిత్రం ఏంటంటే ఆ అగరు కొమ్మను కానీ చెక్కను కానీ మనం వేరు చేసేటప్పుడు ఎంత సుగంధం వచ్చిందో, భూమిని తవ్వి భూమి లోపట ఒకవేళ దాన్ని మనం పాతి పెడితే ఓ నెల తర్వాత రెండు నెలల తర్వాత దాన్ని మనం వెలికి తీస్తే దాని సువాసన రెట్టింపు అవుతుంది. దానిలో నుంచి వచ్చే పరిమళం అనేక రెట్లు అధికమవుతుందట. సహజంగా మీరు చూడండి, లోకంలో ఏ చెట్టు కొమ్మనైనా భూమిలో మనం పాతి పెడితే నెల రోజుల తర్వాత తవ్వి తీస్తే పూర్తిగా చీకిపోయి పాడైపోయి మట్టిలో కలిసిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. భూమిలో ఏ కొమ్మనైనా పాతి పెడితే ఏదైనా కుళ్ళిపోతుంది, పాడైపోతుంది. కానీ విచిత్రం చూడండి, భూమిలో పాతి పెట్టబడిన తన ఉనికిని కోల్పోకుండా తన పరిమళాన్ని రెట్టింపుగా చేసుకోగలిగే ఒకే ఒక్క చెట్టు అగరు చెట్టు. మీరు అనొచ్చు, ఇది ఎలా యేసుక్రీస్తు వారికి సాదృశ్యం అండి? నిజమే, రెండు వేల సంవత్సరాల క్రితం మన ఆరాధ్య దైవం ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని అగరు చెట్టును లేక అగరు కొమ్మను పాతి పెట్టినట్లుగా యేసయ్యను సమాధిలో పాతి పెట్టలేదా?
ఎందుకు పాతి పెట్టారో తెలుసా? యేసుక్రీస్తు వారు లేకుండా చేయాలి అని మాత్రమే కాదు, అసలు భూమి మీద క్రైస్తవ్యం అనేది ఉండకూడదు, ఈయన ఉండకూడదు, ఈయన్ని వెంబడించే వాళ్ళు ఉండకూడదని. విచిత్రం తెలుసా? యేసు ప్రభువును సమాధి చేయటానికి, పాతి పెట్టడానికి వ్యక్తులు, వ్యవస్థలు, ఆకాశ మండలమందున్న దురాత్మ శక్తులు ఇవన్నీ ఏకమైపోయి యేసు ప్రభువును సమాధి చేశారు. నేను అనుకుంటా, యేసు ప్రభు వారు సమాధి చేయబడినప్పుడు సాతాను వికటాట్టహాసం చేసి ఉంటాడు, వెర్రి నవ్వులు వెకిలి నవ్వులు నవ్వుకొని ఉంటాడు. కానీ సైతాను గాడికి తెలియంది ఏంటో తెలుసా? ఆయన యెహోవా నాటిన అగరు చెక్క. సైతాను గాడికి తెలియని విషయం ఏంటో తెలుసా? ఆయన యెహోవా నాటిన అగరు చెట్టు లాంటి వాడు. మూడు రోజులు సమాధిలో ఉన్నారు. మూడవ దినాన తెలతెలవారుతూ ఉండగా, మరణమా నీ ముళ్ళు ఎక్కడ, మరణమా నీ విజయం ఎక్కడని మరణపు ముళ్ళును విరిచి సమాధి గుండెను చీల్చి అగరు చెక్కవలే మృత్యుంజయుడై ప్రభు తిరిగి లేచాడు. యేసయ్య మృత్యుంజయుడై తిరిగి లేచిన తర్వాత జరిగిన ముగ్ధ మనోహరమైన కమనీయమైన రమ్యమైన దృశ్యం ఏంటో తెలుసా? యేసయ్య సమాధి చేయబడక మునుపు ఆయన పరిమళం ఇశ్రాయేలు దేశం మాత్రమే వ్యాపించింది. ఆయన పునరుద్ధానుడై తిరిగి లేచిన తర్వాత, అగరు చెక్కలాగా బయటకు వచ్చిన తర్వాత ఆయన పరిమళం ప్రపంచ దేశాలన్నిటికీ వ్యాపించింది. దైవజనమ, ఎక్కడెక్కడికి వ్యాపించింది? ఒక ఇశ్రాయేలు దేశానికి మాత్రమే కాదు, అమెరికా నుండి ఆస్ట్రేలియా వరకు. మన మధ్య ఎవరో అన్నారు, అన్నయ్య నేను న్యూజిలాండ్లో ఉంటాను అన్నయ్య, మీరు ఆస్ట్రేలియా కాదు న్యూజిలాండ్ చెప్పండి అన్నయ్య. Thank you తమ్ముడు. యేసయ్య అమెరికా నుండి న్యూజిలాండ్ వరకు ప్రపంచంలో ఎన్ని దేశాలు ఉన్నాయో యేసయ్య పరిమళం ప్రపంచమంతా వ్యాపించింది. దాని గురించి యేసుక్రీస్తు వారు ఒక మాట అంటారు చూడండి, యోహాను సువార్త పన్నెండవ అధ్యాయం ముప్పై రెండవ వచనం. నేను భూమి మీద నుండి పైకెత్తబడిన యెడల అందరినీ నా యొద్దకు ఆకర్షించుకుందునని చెప్పాను. సమాధిలో పెట్టబడే వరకు ఇశ్రాయేలీలను మాత్రమే ఆకర్షించుకున్నాడు. సమాధి గుండెను చీల్చి మృత్యుంజయుడై తిరిగి లేచిన తర్వాత ఆయన ఆరోహణమై వెళ్ళేటప్పుడు అగరు చెక్కలాగా అందరినీ తన దగ్గరికి ఆకర్షించు.
యేసయ్యను తొక్కాలనుకున్నారు. యేసయ్య జీవం భూమి మీద నుంచి తుడిచివేయాలనుకున్నారు. తుడిచివేయాలనుకున్నవాడు తుడిచిపెట్టబడ్డాడు. ఆయన మహారాజులాగా నేటి వరకు ఊరేగించబడుతూనే ఉన్నాడు. ఈరోజు వాక్యం వింటున్న క్రైస్తవ జనమా, నీ జీవితంలో కూడా కొంతమంది వ్యక్తులు నిన్ను తొక్కాలని ప్రయత్నం చేస్తున్నారు కదా, భయపడకు. నీవు అగరు చెక్క లాంటి వాడు. నువ్వు పనిచేస్తున్న ఉద్యోగ స్థలంలో కొన్ని వ్యవస్థలు నిన్ను తొక్కాలని ప్రయత్నం చేస్తున్నాయి కదూ. షడ్రక్, మెషక్, అబేద్నెగోలు, దానియేలులను బబులోను దేశంలో వ్యవస్థలు తొక్కాలని ప్రయత్నం చేయలేదా? తొక్కాలని ప్రయత్నం చేసిన వాడు తొక్కబడ్డాడు. అగరు చెక్క లాంటి షడ్రక్, మెషక్, అబేద్నెగోలు, దానియేలులు అంతకంతకు హెచ్చించబడ్డారు. ఒకవేళ నీ జీవితంలో ఆకాశ మండలమందరి దురాత్మ శక్తులన్నీ ఏకమై, ఒకవైపు వ్యక్తులు, మరొక వైపు వ్యవస్థలు, మరొక వైపు ఆకాశ మండలమందున్న దురాత్మ శక్తులు ఏకమై నిన్ను అణచాలని ప్రయత్నం చేస్తున్నారా? నిన్ను తొక్కాలని ప్రయత్నం చేస్తున్నారా? నీ కుటుంబం పైకి రాకూడదు, నీ పిల్లలు పైకి రాకూడదు, నీ ఉద్యోగ స్థలంలో పైకి రాకూడదని ఎవరైనా నిన్ను తొక్కాలని ప్రయత్నం చేస్తున్నారా? అద్భుతం చూడు. నిన్నెవడు తొక్కాలని ప్రయత్నం చేశాడో వాడు తొక్కబడిపోతాడు. వాడి కళ్ళ ఎదుటే అగరు చెక్కలాగా నీ పరిమళాన్ని, నీ ఆశీర్వాదాన్ని, నీ దీవెనను, దేవుడు నీకు ఇచ్చిన ఈవులను యేసు నామంలో దేవుడు రెట్టింపు చేయునుగాక. చెప్దాం చేద్దాం ఆమేన్. నిజమే, యోసేపును స్వకీయులే, సొంత అన్నలే తొక్కేశారు. అయితే తొక్కబడేటప్పుడు దేవుడు కొంతకాలం మౌనంగా ఉంటాడు. యేసయ్య సమాధిలోకి వెళ్లకుండా దేవుడు ఆపలా. సమాధిలోకి వెళ్ళేదాకా మౌనంగానే ఉన్నాడు. సమాధిలోకి వెళ్ళిన మూడు రోజుల వరకు దేవుడు మౌనంగానే ఉన్నాడు. మూడవ దినమున బైబిల్లో చూస్తాం కదా, దేవుడు ఆయనను లేపెను. చెప్పండి మాట, దేవుడు ఆయనను లేపెను. దైవజనమా, నీ జీవితంలో కూడా సమస్యలనే సమాధిలోకి వెళ్ళే వరకు మౌనంగానే ఉంటాడు. ఆ సమాధిలోకి వెళ్ళిన కొన్ని రోజుల వరకు దేవుడు మౌనంగానే ఉంటాడు. విచిత్రం తెలుసా? నిర్ణీత కాలం పూర్తయిన తర్వాత ఏ దేవుడు అంతకాలం మౌనంగా ఉన్నాడో యేసు నామం పేరిట ఆ దేవుడే నిన్ను లేపునుగాక, ఆ దేవుడే నిన్ను పైకెత్తునుగాక. నిన్ను లేపేటప్పుడు ఎలా లేపుతాడో తెలుసా? యోబు పోగొట్టుకోక మునుపు కలిగిన దానికంటే లేపేటప్పుడు రెట్టింపునిచ్చినట్లుగా నీ జీవితంలో నీవేమేం పోగొట్టుకున్నావో, నిశ్చయంగా రెట్టింపు దేవుడు నీకు అనుగ్రహించబోతున్నాడు. క్రైస్తవుడా, నీవెవరివో తెలుసా? యెహోవా నాటిన అగరు చెట్టు లాంటి వాడివి. ఆమేన్. వ్యక్తులు ఏకమైన, వ్యవస్థలు ఏకమైన, ఆకాశ మండలి దురాత్మ శక్తులు ఏకమైన నీ ఆశీర్వాదాన్ని ఎవడు ఆపలేడు. నీ దీవెన ఎవ్వడు ఆపలేడు. దేవుడు నీకు ఇచ్చిన మహిమను ఎవ్వడు ఆపలేడు. ప్రపంచమంతా నీకు శత్రువై, లోకమంతా నీకు విరోధమైన, భక్తుడు అంటాడు కదా, యెహోవా మన పక్షమున ఉండగా మనకు ఆ, ఆ, మనకు విరోధి ఎవడు? ఒకవేళ ఈరోజు నువ్వు తొక్కబడ్డావా? తొక్కబడిన దేవుని దగ్గర నుంచి నీకు సమాధానం రాలేదా? కొంతకాలం ఓర్చుకో. తొక్కబడే దినాల్లో సైతాను ఒకవేళ నిన్ను చూసి పక్కపక్క నవ్వుతూ ఉంటే ఇలా అను, పిచ్చిదానా, ఒరే సైతానుగా, నేను అగర చెట్లు అంటూ ఉండరా, నీకు తెలియదు. నేను భూమిలో పాతి పెట్టే పెట్టబడతా నిజమే, కానీ లేచేటప్పుడు రెట్టింపు వాసనతో లేస్తాను రా. సైతానా, నువ్వు సిగ్గుపడతావు, నా ద్వారా దేవుడు మహిమపరచబడతాడు. విశ్వాసపు మాట మాట్లాడు. ఓ దివ్యమైన కథ మీకు చెప్తాను. ఒక రైతు కొబ్బరి చెట్టు ఎక్కాడు. ఒక కొబ్బరికాయ కావాల్సి వచ్చి వాళ్ళ ఇంట్లో ఒక శుభకార్యం జరుగుతుంది వాళ్ళ సాంప్రదాయ ప్రకారం. ఆ కొబ్బరికాయ కోసుకుందామని పైకి ఎక్కాడు. అలా కోసేటప్పుడు ఒక కొబ్బరికాయ జారి కింద ఉన్న బురద నీటిలో పడింది. సరే, ఇది జారిపోయిందిలని ఇంకో కొబ్బరికాయ కోసుకొని అది ఒడిలో పెట్టుకొని చక్కగా కిందకి దిగాడు. ఈ చిత్రం ఏంటంటే, ఆ చేతిలో ఉన్న కొబ్బరికాయని శుభ్రంగా ఇంటికి తీసుకెళ్ళాడు. మినరల్ వాటర్తో దాన్ని శుభ్రంగా స్నానం చేయించాడు. దేన్ని? కొబ్బరికాయని మినరల్ నీళ్ళతో శుభ్రంగా స్నానం చేయించాడు. వాళ్ళ ఇంట్లో వివాహం జరుగుతుంది. ఆ వివాహ వేదిక దగ్గరికి తాళిబొట్టు తాడు తీసుకెళ్ళటానికి ఈ కొబ్బరికాయకి కుంకుమ బొట్లు పెట్టి, ఏ బొట్లు? కుంకుమ బొట్లు పెట్టి, ఈ కొబ్బరికాయని బంగారు పళ్ళెంలో పెట్టి, ఆ కొబ్బరికాయకి తాళిబొట్టు తాడు కట్టి ఊరేగింపుగా తీసుకెళ్తా ఉన్నారు. ఇది ఎండకి ఎండకుండా పైన గొడుగు గొడుగు పెట్టారు. దుప్పట పడతారు కదా పల్లెటూళ్ళల్లో పెళ్ళిళ్ళ కార్యక్రమానికి గొడుగు దుప్పటో పడతారు కదా, మళ్ళా దుప్పటికి మధ్యలో కర్ర ఒకటి ఊరేగింపుగా తీసుకొని వెళ్తా ఉంటే ఈ కొబ్బరికాయ అనుకుందట, నన్ను చూడు నా సోకు చూడు, నన్ను చూడు నా భోగం నా వైభోగం చూడు, మినరల్ వాటర్తో స్నానం చేయించారు, నాకు కుంకుమ బొట్లు పెట్టారు, బంగారు పళ్ళెంలో పెట్టారు, తాలిబొట్టు తాడు నాకు పెట్టారు అనేది మురిసిపోతా మురిసిపోతా తనతో పాటు ఉండి జారి బురదలో పడిపోయిన కొబ్బరికాయ దగ్గరికి వచ్చి అంటదట, పిచ్చిదేనా నీ బతుకు చూడు, బురదలో కూరుకుపోయావు, బురదల మధ్యలో ఉన్నావు, నా బ్రతుకు చూడు, మినరల్ వాటర్తో స్నానం చేయించారు. నన్ను ఎక్కడ పెట్టారో తెలుసా? బంగారు పల్లెంలో పెట్టారు. నాకు వేడితో స్నానం చేయించారు తెలుసా? చెప్పండి చెప్పండి. మంగళసూత్రం పెట్టారు చూడు, నన్ను ఊరేగింపుగా తీసుకెళ్తున్నారు. నీ బతుకు చూడు, నీ బతుకు చూడు, బురద గుంటలో పడిపోయావు, నీ బతుకంతే, ఇది విర్రవీగుతుందట. తమ్ముడు, చెల్లి, నీ జీవితంలో కూడా బురదలనే సమస్యల వలయంలో చిక్కుకొని పోయిన నిన్ను చూసి అనేక మంది నవ్వుతున్నారా? ఎగతాళి చేస్తున్నారా? అయిపోయిందిరా వీడి పని, అయిపోయిందిరా వీళ్ళ సంసారం, మళ్ళా వీళ్ళ పిల్లలు బాగుపడరు, వీళ్ళకి మంచి దినాలు రావు, అయిపోయిందిరా వీళ్ళ బ్రతుకు అన్నట్లుగా నలుగురు నిన్ను చూసి నవ్వుతున్నారా? ఆ బురదలో పడిపోయిన కొబ్బరికాయని చూసి కూడా ఊరేపుగా ఊరేగింపుగా వెళ్తున్న ఈ కొబ్బరికాయ నవ్వుతూ ఉంటే, ఆ బురదలో పడిపోయిన కొబ్బరికాయ అంటుందట, ఎగతాళి చేస్తున్న కొబ్బరికాయని చూసి, ఓ పిచ్చిదానా, నీ భోగం ఒక్కరోజే, నీ వైభోగం ఒక్కరోజే, ఇప్పుడు నేను ఊరేగింపుగా తీసుకొని వెళ్తారు. ఆ తాళిబొట్టు తాడు నీ మెడలో నుంచి తీసేసిన తర్వాత ఏదేస్తారు చెప్పండి? కొబ్బరి బొండం కత్తి ఉంటుంది కదా, ఆ కత్తితో కొట్టి నీళ్లు తాగేసి నేను రెండు ముక్కలుగా చీల్చి ఎండలో ఎండేస్తారు. నేను బురదలో కూరుకుపోయే నిజమే, బురదలో కూరుకుపోయిన నేను మరలా మొలకెత్తుతా, మొక్కనవుతా, మహావృక్షాన్ని అవుతా. నాలో నుంచి అనేక కాయలు బయటకు వస్తాయి. నాలో నుంచి బయలుదేరి వచ్చిన అనేక కాయలు భవిష్యత్తులో వేలాది చెట్లుగా మారిపోతాయి. ఆ వేలాది చెట్లలో నుంచి లక్షల కొలది కొబ్బరి బొండాలు వస్తాయి. లక్షల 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 కొలది ప్రజల దాహార్తిని నేను తీర్చబోతున్నాను. ఈరోజు బురదలో తొక్కబడ్డా నిజమే, మరలా నేను మొలకెత్తుతాను చూడు, విశ్వాసంతో మాట్లాడుతుందట. తమ్ముడు, ఈ వాక్యం వింటున్న చెల్లి, తొక్కబడ్డావా బురదలో? అవమానాలనే బురదలో తొక్కబడ్డావా? నిందలనే బురదలో తొక్కబడ్డావా? తిరస్కారాలనే బురదలో తొక్కబడ్డావా? నా బ్రతుకు నవ్వులు పాలైంది, అవమానంతో తలదించుకుంటున్నావా? వ్యక్తులు, వ్యవస్థలు, ఆకాశమందలి దురాత్మ శక్తులు ఒకవేళ బురదలో నిన్ను తొక్కేశాయా? సైతాన్ నిన్ను చూసి నవ్వుతున్నాడా? నిన్ను చూసి నవ్వుతున్న సాతాను మీద విశ్వాసంతో మాట్లాడు. ఓ సైతానా, నేను విత్తనం లాంటి వాడిని. విత్తనాన్ని భూమిలో పాతి పెడితే అది మరలా మొలకెత్తినట్లుగా నేను మరలా మొలకెత్తబోతున్నాను, మహావృక్షం కాబోతున్నాను. రెట్టింపు మహిమతో నా దేవుడు నన్ను పైకి లేవనెత్తబోతున్నాడు. ఎందుకో తెలుసా క్రైస్తవుడా, నిశ్చయముగా ఇది నీ జీవితంలో నెరవేర్చబడుతుంది. ఇది నిశ్చయం.
మీరు అనొచ్చు, అన్నయ్య నా జీవితంలో నిశ్చయంగా నెరవేర్చబడుతుంది అని మీరు ఎలా చెప్తారు అన్నయ్య? ఎలా చెప్తానో చెప్పమంటారా? మన ఆరాధ్య దైవం యేసయ్య జీవితంలో నెరవేర్చబడిందా లేదా? ఆయన ఎవరు? యెహోవా నాటిన అగరు చెట్టు. క్రైస్తవుడా, నీ దేవుని జీవితంలో నెరవేర్చబడితే నిశ్చయంగా నీ జీవితంలో కూడా నెరవేర్చబడుతుంది. నీవు అగరు చెట్టు వంటి వాడివి. మరలా లేవనెత్తబడబోతున్నావు, మరలా పైకెత్తబడబోతున్నావు. దేవుడు నిన్ను లేవనెత్తబోతున్నాడు. అంతకాలం నిన్ను చూసి ఎగతాళి చేసి నవ్విన నోళ్లకు దేవుడు తాళం వేయబోతున్నాడు. యేసయ్యకు మహిమ కలుగును గాక. యెహోవా నాటిన అగరు చెట్ల వలె దేవుడు మనలను దీవించును గాక. మీ కొరకు నేను ఇప్పుడు ప్రార్థన చేయబోతున్నాను. బురద లాంటి సమస్యల మధ్యలో, అవమానాల మధ్యలో, నిందల మధ్యలో, వ్యక్తుల ద్వారా, వ్యవస్థల ద్వారా, ఆకాశమందలి దురాత్మ శక్తుల ద్వారా అణచబడిన క్రైస్తవ జనమా, దేవుడు మరలా మిమ్మను లేవనెత్తేటట్లుగా మీ కొరకు ప్రార్థన చేయబోతున్నాను. ప్రార్థనలో ఏకీభవించండి. తండ్రి, మీకు స్తోత్రం. యెహోవా నాటిన అగరు చెట్టును గూర్చి దివ్యమైన సందేశం మాకు వినిపించేవయ్యా. యేసు నామం పేరిట అగరు చెట్టు వలె ఈ బిడ్డలు మరలా పైకెత్తబడుదురుగాక. రెట్టింపు మహిమతో యేసు నామం పేరిట వారిని మీరు లేపుదురుగాక. దేవుడు ఆయనను లేపెను అని వ్రాయబడినట్లుగా కన్నీళ్లు విడుస్తూ ఈ వాక్యం ఎందరు వింటున్నారు. సమస్యల మధ్యలో కొట్టుమిట్టాడుతూ ఎందరూ అల్లాడిపోతున్నారు. వారందరి జీవితాలను యెహోవా నాటిన అగరు చెట్టు వలె నిశ్చయంగా మీరు చేయుదురుగాక. ఎగతాళి చేయబడిన చోటే, నిందించబడిన చోటే రెట్టింపు మహిమ నీ ప్రజలకు మీరు ప్రసాదించుదురుగాక. సమస్త ఘనత, మహిమ, ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు నామం పేరిట ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you.